అక్కినేని వారసుడు అఖిల్ ఒక ఇంటివాడయ్యాడు. తన బ్యాచిలర్ లైఫ్‌కి గుడ్ బై చెప్పేశాడు. తను ప్రేమించిన అమ్మాయితో వైవాహిక బంధంలోకి అడుగుపెట్టాడు. శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు జైనబ్తో అఖిల్ వెడ్డింగ్ జరిగింది. బ్రహ్మ ముహూర్తాన వీరిద్దరూ మూడు ముళ్ళ బంధంతో ఒకటయ్యారు. హైదరాబాద్లోని అక్కినేని ఇంట్లో జరిగిన ఈ వివాహ వేడుకకు కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు, పలువురు సినీ ప్రముఖులు అటెండ్ అయ్యారు. తన చిన్న కుమారుడు పెళ్లి గురించి నాగార్జున సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. అమల, నేను ఎంతో ఆనందంతో మా కుమారుడు తన ప్రియమైన జైనబ్ని మా ఇంట్లో తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఒక అందమైన వేడుకలో వివాహం చేసుకున్నాడని మీతో పంచుకోవడానికి సంతోషిస్తున్నాము. మాకు అత్యంత ప్రియమైన వారి సమక్షంలో ప్రేమ, నవ్వుల మధ్య ఒక కల నిజమవ్వడాన్ని మేము చూశాము. అఖిల్, జైనబ్ కలిసి ఈ కొత్త ప్రయాణాన్ని ప్రారంభించిన సందర్భంగా మీరంతా వారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నామని అక్కినేని నాగార్జున గారు ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఈ సందర్భంగా అఖిల్ పెళ్లి ఫోటోలను షేర్ చేశారు. అయితే ఈ ఫోటోస్ షేర్ చేసిన కొంత టైంలోనే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ ఫోటోస్ చూసిన అక్కినేని ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయ్యారనే చెప్పాలి. అఖిల్ ఎంగేజ్మెంట్ అయ్యాక పెళ్లి న్యూస్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారా? ఎంత గ్రాండ్గా పెళ్లి చేస్తారా అని అక్కినేని ఫ్యాన్స్ వెయిట్ చేశారు. కానీ ఈ ఫోటోస్ చూశాక నాగార్జున గారు ఏంటి మరి ఇంత సింపుల్గా ఇంట్లోనే మ్యారేజ్ చేయాల్సిన అవసరం ఏముంది? లైఫ్లో ఒకసారి జరిగే పెళ్లికి అఖిల్ చాలా నార్మల్గాను, నుదుటికి బాస్కం కూడా లేకుండా ఏదో చేయాలని చేశారా అని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. మరోపక్క మ్యారేజ్ ఎలా అయితే ఏంటి, కలిసి ఉండడం ముఖ్యము, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండండి, కంగ్రాచులేషన్స్ టు the couple అంటూ మరికొంతమంది పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారు.